ఇరవై ఒకటి శుక్రవారం ట్వంటీ ట్వంటీ ఫోర్. సచివాలయంలో మహిళా శక్తి కమ్యూనిటీ ప్రారంభం మంత్రి సీతక్క. అందరికీ నమస్తే, జై కాంగ్రెస్ తెలంగాణ. సచివాలయంలో మహిళా శక్తి కమ్యూనిటీ ప్రారంభిస్తున్న మంత్రి సీతక్క. జూన్ ఇరవై ఒకటి ట్వంటీ ట్వంటీ ఫోర్ శుక్రవారం రోజున గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్త వేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. శుక్రవారం సచివాలయంలో రెండు మహిళా శక్తి కమ్యూనిటీ మంత్రులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా శక్తి కమ్యూనిటీ కమ్యూనిటీలలో ఆహారము రుచి, అమ్మ చేతి వంట ఉండాలి. నైపుణ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పపువ్వులాంటి లడ్డు, పల్లె రుచులు పట్టణాలు పరిచయం చేయాలి. కమ్యూనిటీలను ఓ ఒక బ్రాండ్గా ఎదిగి దేశానికి ఆదర్శంగా నిలవాలని అని సూచించారు. స్థానిక వనరులు, ప్రజలు అవసరాలు దృష్టిలో ఉంచుకొని మహిళా శక్తి బిజినెస్ మోడల్స్ రూపొందిస్తామని, రానున్న ఐదేండ్లలో మహిళా సంఘాలకు బ్యాంకు రుణాలు ఇస్తామని మంత్రి తెలిపారు. మీ సేవ, ఆధార్ కేంద్రాలు ఆధార్ కేంద్రాలు వ్యాపారాలు, కమ్యూనిటీ స్టార్టప్ల ఏర్పాటు అన్ని రకాల ప్రోత్సాహకాలు అందించడంతో పాటు వడ్డీ లేని రుణాలు సౌకర్యాలని సౌకర్యాలని కూడా ప్రభుత్వము కల్పించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని శాంతికుమారి శాంతికుమారి గారు, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి సం సందీప్ కుమార్ గారు, సుల్తానియా ముఖ్యమంత్రి కార్యదర్శకులు మాణిక్ రాజ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, సెల్ఫ్ డైరెక్టర్ గోపాల్ రావు గారు, నరసింహారెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు. జై తెలంగాణ కాంగ్రెస్. జూన్ ఇరవై ఒకటి శుక్రవారం ట్వంటీ ట్వంటీ ఫోర్. సచివాలయంలో మహిళా శక్తి కమ్యూనిటీ ప్రారంభం మంత్రి సీతక్క. అందరికీ నమస్తే, జై కాంగ్రెస్ తెలంగాణ. సచివాలయంలో మహిళా శక్తి కమ్యూనిటీ ప్రారంభిస్తున్న మంత్రి సీతక్క.